హలో ఎవ్రీవన్, వైట్ రైస్తో చేసిన అటుకులు వాడకుండా వైట్ రైస్ అటుకుల కంటే ఎంతో టేస్టీగా ఉండే, షుగర్ ఉన్న వాళ్ళతో పాటు బరువు తగ్గాలనుకునేవారు అందరూ ఇష్టంగా తినే హెల్దీ స్నాక్ రెసిపీస్ చేసేద్దామా? స్టవ్ పైన కడాయిలో ఆయిల్ హీట్ అయిన తరువాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మంచి కలర్ వచ్చేలా చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు జీడిపప్పు వేసుకొని లైట్గా వేయించి వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు వేపుడు శనగపప్పు కూడా వేసుకొని వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ నుండి తీసిన వెంటనే ప్లేట్లోకి వేసుకోకుండా స్ట్రెయినర్ని 1-2 సార్లు తడితే ఆయిల్ మనం తీసుకునే ఐటెంకి ఎక్కువగా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు అరకప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. 2 కప్పుల కార్న్ఫ్లెక్స్ను ఆయిల్కి సరిపడినంత వేసుకొని వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. డైరెక్ట్గా కాకుండా ఇలా స్ట్రైనర్లో వేయించుకోవడం వల్ల వీటిని తీయడానికి ఈజీగా ఉంటుంది. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవి రెడ్ రైస్తో చేసిన అటుకులు. వీటిని తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అధిక బరువు తగ్గడానికి, ఎముకలు దృఢంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ రైస్ తినడానికి పిల్లలు ఇష్టపడకపోవచ్చు, కాబట్టి ఇలా స్నాక్ రూపంలో చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీటిని స్ట్రైనర్లో ఆయిల్లో మునిగేలా సరిపడినన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. నేను 400 గ్రామ్స్ అటుకులు తీసుకున్నాను. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చికారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పెద్ద గిన్నె తీసుకొని ముందుగా అటుకులు వేసుకొని తరువాత మనం వేయించుకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా ఈజీగా తక్కువ ఆయిల్తో చేసుకునే ఈ హెల్దీ స్నాక్ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ స్నాక్ చేయడం కోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దేశీ గీ వేసుకొని పూల్ మకానా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దేశీ గీ వేసుకొని 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఇవి కొంచెం వేడైన తరువాత మనం ఫ్రై చేసుకున్న పూల్ మకానా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే ఈ హెల్దీ స్నాక్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.